Fibroids ప్రాణహాని జరుగుతుంది. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీదేవుని. కొంతమంది పేషెంట్స్ అడుగుతుంటారు, సార్ ఈ fibroids వల్ల ప్రాణానికి ఎటువంటి నష్టం జరుగుతుందా అనేసి. My most of the times fibroids అన్నది ఈ గర్భసంచిలో వచ్చే బినైన్ ట్యూమర్, అంటే పేరుకి అది క్యాన్సర్ జాతికి చెందింది అయినా సరే క్యాన్సర్లో కూడా రెండు రకాలు ఉంటాయి, మంచివి చెడ్డవి. అందులో మంచివి అంటే ఈ దీనివల్ల ఇది క్యాన్సర్ లాగా పెరిగిపోయి వేరే అవయవాలకు వెళ్ళడం, అంటే ఊపిరితిత్తులకి, మెదడుకి, బోన్స్కి వెళ్ళే అవకాశాలు క్యాన్సర్ ఈ fibroid లో జరిగే అవకాశమే లేదు. సో ఈ fibroids వల్ల ప్రాణహాని ఎలా జరగచ్చు అంటే సెకండరీగా అంటే బ్లీడింగ్ కానీ ఎక్కువ అవడం కానీ అలాంటివి జరిగితే తప్పిస్తే fibroids వల్ల డైరెక్ట్గా ఎప్పుడు కూడా ప్రాణహాని అన్నది లేనిది. సో తరచుగా ఈ fibroids ఉండే కంప్లైంట్స్ ఏంటి? పీరియడ్స్ అప్పుడు ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం, లేదంటే క్లాట్స్ ఎక్కువ పడడం, ఎక్కువ రోజులు బ్లీడ్ అవ్వడం, లేదంటే ఈ రెగ్యులర్ ఈ ఫైవ్ డేస్ కాకుండా మధ్యలో స్పాటింగ్ అవ్వడం, ఇలాంటివి బ్లీడింగ్ తాలూకు కాంప్లికేషన్స్. నెక్స్ట్ వచ్చేసి నొప్పి, అంటే రెగ్యులర్గా ఉండే పీరియడ్ పెయిన్ కన్నా కొంతమందికి చాలా ఎక్కువగా పెయిన్ ఉండడం, అంటే పొత్తి కడుపులో కానీ బ్యాక్ పెయిన్ ఉండడం, ఎంత ఇబ్బంది అంటే పాపం వీళ్ళు రోజువారీ పనులు చేసుకోవడానికి కూడా అస్సలు వీలవ్వనంత ఇబ్బంది పెడుతుంది. అలా బ్లీడింగ్, పెయిన్ కామన్గా ఉండే కంప్లైంట్స్. కొంతమందికి వచ్చేసి ఏంటంటే దాని తాలూకు లొకేషన్ బట్టి, అంటే ఈ గర్భసంచిలో ఉండే పొరల లే అరేంజ్మెంట్లో మనకి కొంతమందికి గర్భసంచి బయట ఉందనుకోండి, దాన్ని మనం సబ్సీరోసల్ అంటాం. ఇవి ఏంటంటే ఈ సబ్సీరోసల్ మోస్ట్ ఆఫ్ the times పొత్తి కడుపులో మనకి జాగా అన్నది ఎక్కువ ఉండడం వల్ల అది చాలా పెద్ద సైజు వచ్చి పక్కనున్న అవయవాన్ని కంప్రెస్ చేసేంత వరకు కూడా కంప్లైంట్స్ ఉండకపోవచ్చు. అలా ఈ సబ్సీరోసల్ అన్నవి ముందరున్న మూత్రం సంచి అంటే యూరినరీ బ్లాడర్ కానీ వెనకనున్న పేగు మీద పడి కాన్స్టిపేషన్ అంటే మల విసర్జనలో ఇబ్బంది అవ్వడం కానీ అలాంటి కంప్లైంట్స్ వచ్చేంత వరకు కూడా ప్రజెంట్ అవ్వకపోవచ్చు. అలా ఈ సబ్సీరోసల్ fibroids ఏవైతున్నాయో అవి చాలా పెద్ద సైజు వచ్చేంత వరకు కూడా ఎటువంటి కంప్లైంట్స్ అనేవి ప్రజెంట్ చేయవు. మయోమెట్రియం అంటే మధ్యలో ఉన్న పొరలు ఉన్నవి చాలా ఇబ్బంది పెట్టేదానికి అవకాశం ఉంటుంది అనమాట. ఎలాంటి ఇబ్బందులు ఇంకా ఫస్ట్ మనం అనుకున్నట్టు బ్లీడింగ్ కానీ నొప్పి ఉండడం కానీ, కొంతమందికి వచ్చేసి ఫర్టిలిటీ ఇష్యూస్ అంటే ప్రెగ్నెన్సీ అన్నది నిలవకపోవడం అన్నది కూడా జరిగేదానికి అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అన్నిటికన్నా ఇన్నర్ మోస్ట్ లైనింగ్ ఏది మన ఎండోథెలియం, దీంట్లో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా బ్లీడింగ్ కంప్లైంట్స్ అవి ఉంటాయి. అలా ఈ లొకేషన్ బట్టి పేషెంట్కి కంప్లైంట్స్ ఉంటాయి, కానీ ఈ ఎటువంటి దాంతో కూడా డైరెక్ట్గా పేషెంట్కి ప్రాణహాని జరిగే అవకాశం అయితే ఉండదు. సో ఈ లొకేషన్ బట్టి మనం సైజుని బట్టి చూసుకొని ట్రీట్మెంట్ అనేది డిసైడ్ చేస్తాం. ఎప్పుడైతే ఈ సబ్ సీరోజల్ కాకుండా మిగతావి ఒక two point five centimeters three centimeters కానీ తక్కువ ఉన్నాయనుకోండి, అనుకోకుండా ఏదైనా స్కాన్లో బయటపడింది అనుకోండి, లేదంటే ఈ రొటీన్ హెల్త్ చెకప్ స్కాన్ కానీ, లేదంటే ఏదైనా కడుపు నొప్పి వచ్చినప్పుడు స్కాన్ చేసినప్పుడు ఈ fibroids కొన్నిసార్లు బయటపడుతుంటాయి అన్నమాట. అలాంటప్పుడు కేవలం పేషెంట్కి కంప్లైంట్స్ ఉంటేనే ఈ ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కానీ fibroid ఉంది కదా అనేసి గర్భసంచి తీసేసుకోవడము లేదంటే ఎంబోలైజేషన్ వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు.